అండి, welcome back to my channel. ఈరోజైతే ఆనియన్స్ సమోసా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒక 2 కప్పుల మైదా పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పిండి అంతా కలిసేటట్టు కలుపుకొని గోరువెచ్చని వాటర్తో కొన్ని కొన్ని పోసుకుంటూ పిండి చపాతీ ముద్దలాగా, మరీ లూజు కాకుండా మరీ టైట్ కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చిన్న చిన్న రౌండ్స్ బాల్ లాగా చేసుకొని ఈ విధంగా అన్నీ చేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. మొత్తం పిండి చల్లుకుంటూ చేసుకోవాలి. పలసగా ఉండాలి సమోసాకి, మందంగా ఉంటే సమోసా గట్టిగా వస్తాయి. ఈ విధంగా పలసగా ఉండేటట్టు చేసుకోవాలి. అన్నీ ఒకే షేప్లో ఒకే రౌండ్లో చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి చపాతీ దోశ వేసే ప్యాన్ తీసుకొని అది హీట్ అయిన తర్వాతకి సిమ్లో పెట్టుకోవాలి. ఒక 5-6 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. గట్టిగా అవుతుంది మళ్ళీ కొద్దిసేపు ఎక్స్ట్రా ఉంచితే. ఒక 5-6 సెకండ్లు ఉంచి చిన్న బబుల్స్ లాగా రాగానే ఎమ్మటే తీసేయాలి. అన్ని విధంగా ఒక 5-6 సెకండ్ల ఉంచి తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ సైడ్లు మొత్తం కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ మొత్తం ఒక దాని మీద ఒకటి పెట్టి అన్ని ఎడ్జెస్ అన్ని ఇట్లా కట్ చేసుకోవాలి. మధ్యలో మనకి ఎంత సమోసా కావాలో అంత కట్ చేసుకోవాలి. రెండు రెండు భాగాలుగా సమోసా సీడ్స్ సమోసా ఇవైతే రెడీ అయినాయండి.
అన్నీ ఒకదానికి ఒకటి అంటుకోకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎడ్జెస్ కట్ చేసినవన్నీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసి ఆనియన్స్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ గాలికి ఆరబెట్టాలి. వాటర్ అన్నది అంతా ఆరిపోయిన దాకా ఉంచాలి. ఇప్పుడు అవి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం కారం, ఉప్పు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నవి మొత్తం చేత్తోని మొత్తం నలిపి అన్నీ అందులో వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. లోపల మొత్తం కలిసేటట్టు చేతితోని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల మైదా పిండి తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకుంటూ ఇట్లా పిండి ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సమోసాది తీసుకొని ఇలా ఫోల్డ్, సమోసా షేప్ వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్లో 1-2 చుట్టడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. తర్వాతకి ఒక 2-3 చేసిన తర్వాతకి ఈజీ అయిపోయింది. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. సైడ్లు ఈ విధంగా మైదా పిండితో బయటికి స్టఫింగ్ రాకుండా మైదా పిండితో క్లోజ్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా సమోసా షేప్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై అయిందిగా ఇంతసేపు, అవి సమోసాలన్నీ ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి, లేదంటే హైలో పెడితే మొత్తం బయట క్రిస్పీగా అయ్యి తర్వాతకి మెత్తగా అయిపోతాయి. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఉంచి తీయాలి. ఇప్పుడు అదేవిధంగా అన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక దాంట్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్.